Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, 4 కేజీల మటన్తో మటన్ పచ్చడి ఫ్రెండ్స్. చూడండి, పక్క కొలతలతో అర్థమయ్యేలా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెళ్దాం ప్రాసెస్లో.
అయితే ఒక 4 కేజీల మటను వాటర్ అంతా ఇనికే వరకు ఇందులో గంజులో ఉంచుకొని వాటర్ అంతా ఇనికేదాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో క్యాప్ పెట్టద్దు, వాటర్ని ఇనికిపోయేంతసేపు ఇలా క్యాప్ తీసి ఉడికించుకోవాలి. తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం.
వాటర్ మొత్తము ఇలా ఇనికిపోయేలా ఇలా చేసుకొని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 కేజీ పల్లి నూనె పోసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చడికి పల్లి నూనె అయితే టేస్ట్ ఉంటుంది. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెలో చేసుకోవచ్చు, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ అంత బాగుండదు ఫ్రెండ్స్. నేను ఒక 1 కేజీ ఆయిల్ వేస్తాను. ఆయిల్ హీట్ అయ్యాక పీసులు ఫ్రై చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో పీసులు వేసుకుందాం. ఫ్రెండ్స్, బయట వర్షం వస్తుంది, కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ విధంగా వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి కలర్ వచ్చే వరకు. వీటిని వేరే ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా తీసుకొని ఇంకిన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఫ్రై చేసుకున్నాం. మరో చూడండి ఫ్రెండ్స్, అన్నీ తీసేసిన. ఇప్పుడు మిగతా పీసెస్ కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పీసులన్నీ తీసేసినాం కదా, ఇదే ఆయిల్లో ఒక 25 గ్రామ్స్ ఆవాలు వేసుకుందాం. ఒక 25 గ్రామ్స్ జీలకర్ర వేసుకుందాం. ఒక 30 వెల్లుల్లిపాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు వేగాయి. ఇందులో ఒక 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ సిమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులో ఒక 10 లవంగాలు కూడా ఫ్రై వేసుకుందాం. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రై అయ్యాయి, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఆయిల్ అంతా చల్లారిపోయినాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక 12 స్పూన్లు కారం పొడి, ఒక 4 స్పూన్లు మసాలా, ఒక 6 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 6 నిమ్మకాయ తోటి తీసిన రసము ఇందులో వేసుకుందాం. చక్కగా ఇదంతా కలిసేలా కలుపుకోవాలి ఆయిల్లో. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ డేస్ కూడా ఆగుద్ది. ఈ విధంగా చేసి ఇందులో ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న పీస్లో ఇలా స్లోగా వేసుకుందాం. వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇందులో జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తో అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.